కురుక్షేత్ర యుద్ధానికి ముందు దేశాటనకు అర్జునుడు. అప్పుడేం జరిగింది? హనుమంతుడికి అర్జునుడికి మధ్య సవాలేంటి? వేదాలు, పురాణాలను పరిశీలిస్తే కొన్ని విషయాలు ఆసక్తికరంగానూ ఆశ్చర్యంగానూ అనిపిస్తాయి. విస్తుగొలిపే విషయాలు సైతం కొన్ని ఉంటాయి. ఒక యుగానికి మరో యుగానికి అనుసంధానం కలిగి ఉంటాయి. కురుక్షేత్ర సంగ్రామం జరిగిందేమో ద్వాపర యుగంలో. అయితే ద్వాపర యుగంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని జెండా మీద త్రేతాయుగానికి చెందిన హనుమంతుని చిత్రం ఉంటుంది. ఎందుకు అర్జునుని జెండాపై హనుమంతుని చిత్రం ఉంటుందో తెలుసుకోవాలంటే దానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి. కురుక్షేత్ర సంగ్రామం జరగడానికి కొన్ని రోజుల ముందు అర్జునుడు దేశాటనకు బయలుదేరాడట. అలా దేశంలోని అన్ని క్షేత్రాలను పర్యటిస్తూ అర్జునుడు రామేశ్వరానికి చేరుకున్నాడు. రామేశ్వరంలో శివుడు కొలువై ఉన్నాడు. అక్కడి శివలింగాన్ని సాక్షాత్తు రాములవారు ప్రతిష్ఠించారని ప్రతీతి. అయితే రామేశ్వరంలోని శివయ్యను అర్జునుడు పూజించాడట. ఆపై సముద్ర తీరాన తిరుగుతూ అక్కడ రామసేతువును గమనించాడట. అది చూసిన అర్జునుడి అత్యంత శక్తి సంపన్నుడైన రాముడికి సేతువును నిర్మించేందుకు కోతుల సాయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని సందేహం కలిగిందట. హనుమంతుడికి అర్జునుడికి మధ్య సవాలేంటి? కురుక్షేత్ర సంగ్రామానికి ముందు దేశాటనలో భాగంగా అర్జునుడి మనసులో మాట హనుమంతుడికి తెలిసి ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడట. రాములవారు బాణాలతో సేతువును నిర్మించలేక కాదని, కొన్ని కోట్ల మంది వానరులు వంతెన మీదుగా ప్రయాణిస్తే ఇబ్బందవుతుందని రాళ్లతో నిర్మించాడని చెప్పాడు. హనుమంతుడు చెప్పిన సమాధానంతో ఏకీభవించలేదట. రాములవారు బాణాలతోనే వారధిని నిర్మించి ఉండాల్సిందంటూ వాదనకు దిగడంతో మాటామాటా పెరిగింది. సాక్షాత్తు రాములవారినే అవమానిస్తావా? నువ్వు కూడా గొప్ప విలుకాడివి కదా. నా బరువును తట్టుకునే వంతెన నిర్మిస్తే సరి, లేదంటే నీ ఓటమిని ఒప్పుకుంటావా అని సవాల్ విసిరాడట. అలాగేనని అర్జునుడు అన్నాడట. పైగా హనుమంతుడి ధాటికి తాను కట్టిన వంతెన కూలిపోతే ప్రాణత్యాగం చేస్తానన్నాడట. అర్జునుడు తన విలువిద్యనంతా ప్రదర్శించి శరములతో అద్భుతమైన వంతెనను నిర్మించాడట. కాని హనుమంతుడు శ్రీరామ నామాన్ని జపిస్తూ ఒక్క అడుగు వేయగానే కూలిపోయింది. దీంతో అర్జునుడు అవాక్కయ్యాడట. ఓటమిని ఒప్పుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడగా ఓ బ్రాహ్మణుడి రూపంలో శ్రీకృష్ణుడు ఎంట్రీ ఇచ్చాడట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.